నమో వినాయక శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాతా శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. వృషభ రాశి జీవితంలో అదృష్టి గడియలు ప్రారంభం అయినట్టే. ఈ రాశి జాతకులకు వీరి యొక్క జీవితంలో 100% జరగబోయేది ఇది. గ్రహాలలో మార్పుల వలన వీరి జీవితంలో ఊహించని పెను మార్పులైతే కలుగబోతూ ఉన్నాయి. ఆ శివయ్య అనుగ్రహంతోని ఈ ఆగస్టు మాసంలో 4వ తేదీన వచ్చేటటువంటి శ్రావణ అమావాస్య నుండి కూడా ఈ రాశి వారు లక్ష్మీ కుబేర యోగాన్ని పొందబోతూ ఉన్నారు. వీరి జీవితంలో ఇప్పటి వరకు వీరు అనుభవించినటువంటి కష్టాలు, బాధలు తొలగిపోతాయి. ఈ రాశి వారి జీవితంలో సంతోషాలను కలిగించే శుభవార్తలు ఇప్పుడు వినబోతూ ఉన్నారు. అయితే ఈ రాశి వారికి ఈ ఆగస్టు 4వ తేదీ నుండి అమావాస్య తర్వాత ఎలాంటి ఫలితాలనేవి పొందబోతున్నారు, అలాగే వీరి జీవితంలో ఎలాంటి శుభవార్తలు వీరు వినబోతూ ఉన్నారు అనేటటువంటి విషయాలతో పాటుగా జీవితంలో అభ్యున్నతిని సాధించడానికి వీరు చేసుకోదలిచినటువంటి దేవత ఆరాధన మరియు పాటించవలసినటువంటి పరిహారాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు వివరంగా తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ నుంచి మేము కోరేవే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. మీరు చేసే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ను కలిగిస్తుంది. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి ద్వాదశ రాశులలో ద్వితీయ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ రాశి వాళ్ళ గురించి చూసినట్లయితే వీరు కొన్నిసార్లు దూకుడు స్వభావాన్ని కలిగి ఉంటారు మరియు వీరికి మొండితనం కూడా ఎక్కువగా కలిగి ఉన్నట్లు ప్రవర్తిస్తూ ఉంటారు. అయితే ఒక్కొక్కసారి వీళ్ళు ఎదుటివారి మాటలను అయితే అస్సలు లెక్క చేయరు. కేవలం వారు తీసుకునే నిర్ణయాలని ఎక్కువగా పాటిస్తారు. ఇక ఈ రాశి వాళ్లకు ఎక్కువగా దైవభక్తి కలిగి ఉంటారు. దీని కారణంగా దైవానుగ్రహంతో వీరు జ్ఞానవంతులుగాను మరియు సమర్థవంతులుగాను ఉంటారు. తలపెట్టిన కార్యాలను పూర్తి చేసేంత వరకు నిద్రపోని మనస్తత్వం వీరికి కలిగి ఉంటుంది. ఈ రాశి వాళ్లకు ఆధ్యాత్మిక విషయాలపైన ఆసక్తి అనేది ఎక్కువగానే ఉంటుంది. భగవంతుని పట్ల ఎంతో భక్తి భావనను కలిగి ఉంటారు. అదేవిధంగా వీరు చేసే ప్రతి పనిలో కూడా వీరికి దైవబలం ఎక్కువగా ఉంటుంది. అందువలన వీరు చేసే ప్రతి పనిలోనూ సక్సెస్ని పొందుతారు. అలాగే ఈ రాశి వాళ్లకు బంధుప్రీతి ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్య విపరీతమైన అనురాగాన్ని పెంచుకుంటారు. కొన్ని కొన్ని సందర్భాలలో ఇతరులకు సహాయం చేయడం ద్వారా ఇబ్బందులను కొని తెచ్చుకుంటారు. అలాగే ఇతరులు కష్టాలలో ఉంటే వీరు చూడలేరు. కాబట్టి ఎదుటి వారికి సహాయం చేసే ప్రయత్నాన్నే చేస్తూ ఉంటారు. స్వభావరీత్యా కటువుగా ఉన్నట్లు ఉంటారు.
కానీ మృదువైన మనస్సును కలిగి ఉంటారు. ఇక ఈ రాశివారు ఈ ఆగస్టు 4వ తేదీన అమావాస్య తర్వాత నుంచి కూడా ఆ శివయ్య అనుగ్రహంతో జీవితంలో ఎన్నో శుభవార్తలైతే వినబోతూ ఉన్నారు. వీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం పొందబోతున్నారు. అదేవిధంగా కెరియర్ పరంగా మంచి అభివృద్ధిని సాధిస్తారు. ఈ రాశి వారికి వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా మరియు కుటుంబ, విద్య, ఆర్థిక పరంగా అలాగే ఆరోగ్యపరంగా ఎలాంటి ఫలితాలు పొందుతారు అని చూసుకున్నట్లయితే గనుక ఈ రాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా విశేషమైన అనుకూలమైన ఫలితాలను పొందుకోబోతున్నారని చెప్పటంలో ఎలాంటి సందేహం లేదు. ఇక ఈ రాశి వాళ్లకు వృత్తి, ఉద్యోగపరంగా మంచి అభివృద్ధి అనేది కనబడుతోంది. చేతి వృత్తుల వారికి మంచి ఊరట కలుగుతుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. కుల వృత్తుల వారికి, చేతి వృత్తుల వారికి ఆదాయపరంగా అనుకూలమైన పరిస్థితులు, అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ఇక ఈ రాశి వారికి ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తూ ఉన్నారో వారికి ప్రమోషన్లు మరియు బదిలీలు పొందుకోబోతున్నారు. కాకపోతే ఉద్యోగాలు చేసేవారికి ప్రయాణాలు తప్పవు. అలాగే పై అధికారుల నుంచి పనిభారం అనేది పెరుగుతుంది. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహస్థితిని అనుసరించి ఉద్యోగాలు చేస్తూ ఉన్న వారికి ఊరట లభించనుంది. అలాగే పనులు చేసే కార్యాలయంలో మంచి గుర్తింపును కూడా పొందుతారు. ఉద్యోగంలో కూడా వీరికి ఈ మాసం చివరిలో ఆర్థిక పెరుగుదల ఉండబోతుంది. ఇక ఈ రాశి వ్యాపారస్తులకు కూడా వ్యాపారంలో ఊహించిన లాభాలు రాబోతూ ఉన్నాయి. అదేవిధంగా కొత్తగా పెట్టుబడులు పెట్టే వారికి కూడా మరియు కొత్తగా వ్యాపారాన్ని మొదలుపెట్టే వారికి కూడా ఎంతగానో అనుకూలంగా ఉండబోతోంది. అదేవిధంగా భాగస్వామ్య వ్యాపారాలు కూడా ఈ సమయంలో బాగా కలిసి వస్తాయి. వ్యాపారపరంగా చూసినట్లయితే ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. మరీ ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఉన్న వారికి మంచి లాభాలే చూడబోతున్నారు. ఇక ఎవరైనా వ్యాపారులు బ్యాంకులు లోన్స్ కోసం దరఖాస్తు చేసుకున్నట్లయితే వారికి బ్యాంకు లోన్స్ మంజూరయ్యే అవకాశం ఉంటుంది. అలాగే గతంలో ఈ రాశి వాళ్ళు వ్యాపారం కోసం చేసిన రుణాలను ఈ మాసంలో తీర్చివేసే అవకాశం ఉంటుంది. కాకపోతే షేర్ మార్కెట్ విషయంలో మాత్రం అతిగా ఆలోచనలు చేయకూడదు. అలా చేయడం వలన నష్టపోయేటటువంటి అవకాశం ఉంటుంది. ఇక ఈ రాశివారు ముఖ్యంగా ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా మీరు స్వయంగా వాహనాలు డ్రైవ్ చేసేటప్పుడు సెల్ఫ్ డ్రైవింగ్ అయితే అస్సలు పనికిరాదు. కాబట్టి డ్రైవింగ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక విద్యార్థుల గురించి చూసినట్లయితే కొన్ని మిశ్రమ ఫలితాలైతే వీరు పొందబోతూ ఉన్నారు. ప్రారంభంలో విద్యా జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా చివరకు ఈ మాసం చివరలో ఆశించిన ఫలితాలైతే అందబోతున్నాయి. ముఖ్యంగా పోటీ పరీక్షలు రాసే విద్యార్థులకు హార్డ్ వర్క్ చేయాల్సి వస్తుంది. ఈ రాశికి చెందిన రాజకీయ నాయకులకు సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతులు రానున్నాయి. వీరు చేసేటటువంటి సేవల ద్వారా రాజకీయ పరంగా మంచి గుర్తింపును పొందుకోబోతూ ఉన్నారు. క్రీడాకారులకు శ్రమ అధికంగా ఉన్నప్పటికీ సక్సెస్ బాట పడతారు. అదేవిధంగా ఈ రాశి కళాకారులకు నూతన అవకాశాలు పొందబోతున్నారు. కాబట్టి వచ్చేటటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకోవడం ద్వారా ఉన్నత స్థాయికి చేరుకోగలుగుతారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ రాశి వారికి కుటుంబ పరంగా అనుకూల ఫలితాలే పొందబోతున్నారు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబ సభ్యుల నుంచి సహకారాన్ని పొందుతారు. అలాగే కుటుంబ పరంగా దైవ కార్యాలలో కూడా పాల్గొంటారు. ఇక వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్న వారికి కొంతకాలం వేచి ఉండక తప్పదు. ఎందుకంటే ఈ సమయంలో వివాహ ప్రయత్నాలు అంతగా ఫలించవు. అదేవిధంగా ఈ రాశి వారికి వారి వైవాహిక జీవితంలో చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. వీరు తమ జీవిత భాగస్వామితో అనవసరమైన వాదనలకు, గొడవలకు ఈ సమయంలో పోరాదు. అలాగే జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రాశి వారికి సంతానం విషయంలో శుభవార్తను వినబోతున్నారు. ముఖ్యంగా ఈ సమయంలో మీ సంతానం ద్వారా కూడా మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరగనున్నాయి. అయితే సంతానం విషయంలో వారి ఎడ్యుకేషన్ పరంగా కానీ వారి ఆరోగ్యం పరంగా కానీ ఈ సమయంలో కొంచెం డబ్బు ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి సంతానం విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం అయితే అవసరం. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలే పొందుతారు. అదేవిధంగా కుటుంబ సభ్యుల ఆరోగ్యం విషయంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. కాబట్టి ఆహార నియమాలు పాటించాలి. సరైన సమయంలో నిద్రపోవాలి. వ్యాయామం, ధ్యానం చేసుకోవాలి. ఇక ఈ రాశి వారికి ఈ అమావాస్య తర్వాత ఆర్థికపరమైనటువంటి విషయాలలో విశేషమైన ఫలితాలే పొందుకోబోతూ ఉన్నారు. ఆదాయం పరంగా లాభాలు పొందుతారు. దీని కారణంగా వీరికి బాధలు, సమస్యలు తొలగిపోతాయి. నూతన గృహం, స్థలం, వాహనం, బంగారం లాంటివి కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. ఫ్యూచర్ అవసరాల కోసం డబ్బులను పొదుపు చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కూడా ఈ సమయంలో తమ కోపాన్ని, ఆవేశాన్ని తగ్గించుకోవాలి. ఎందుకంటే ఆవేశపూరితంగా తీసుకునే నిర్ణయాల వల్ల ఎక్కువగా నష్టపోయే అవకాశం ఉంటుంది.
ఇక ఈ రాశివారు మీ జీవితంలో మంచి అభివృద్ధిని సాధించడానికి చేసుకోదలిచిన దేవతారాధన చూసినట్లయితే మంగళవారం రోజున ఆంజనేయ స్వామి వారికి సింధూరం, తమలపాకును సమర్పించి హనుమాన్ చాలీసాను పారాయణ చేయాలి. అలాగే శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని స్వామివారికి తులసి మాలను సమర్పించాలి. ఇక పరిహారాల విషయానికి వస్తే గనుక ఏవైనా పండ్లను ఆవుకు తినిపించడం ద్వారా మీకు ఉండే ఇబ్బందులు తొలగిపోతాయి. అలాగే మీకు చేతనైనన్ని దాన ధర్మాలు చేయడం ద్వారా కూడా అనుకూలంగా ఉంటుంది, ప్రతికూల ఫలితాలు తొలగిపోతాయి. ఇక అదేవిధంగా నవగ్రహ స్తోత్రాలను పఠించడం ద్వారా కూడా గ్రహ దోషాలు ఉంటే తొలగిపోతాయి. ఇక ఈ రాశి వారికి మీకు వచ్చేటటువంటి అమావాస్య తర్వాత నుండి కూడా జీవితంలో ఆశించిన శుభ ఫలితాలైతే తప్పకుండా పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.